ఓం శ్రీ శుభంకరే నమ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్య రాహవే కేతవే నమ గురుబ్రహ్మా గురుణు గురుర్దేమహేశ్వర గురుస్సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమ శ్రీశ్రీ శ్రీ గణపతి సచ్చిదానందద్గుభ్యో నమో నమ రెండు వేల ఇరవైనాలుగు ఆంగ్ల సంవత్సర ప్రారంభ మాసము జనవరి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మనందరికీ కూడా చాలా కలిసి రావాలి గతములో జరిగినటువంటి తప్పిదాలు పునరావృతం కాకుండా ఎంతో మేధశక్తితో తెలివిగా ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యముగా ఎదుర్కొంటూ విజయాలని మనమందరము పొందాలి అంటే మనకి కావాల్సినది గ్రహబలం మనోబలానికంటే కూడా ముందుగా ఉండేటువంటిది గ్రహబలం మన మనోబలం ఎంత దృఢముగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు ఎవరో ఒకరు నీకు ఏదైనా అయ్యిందేమో జ్యోతిషుణ్ణి సంప్రదించు లేకపోతే ఏదైనా పరిహారము చెయ్యి అనేటువంటి మాటలని మనకి చెప్తూ ఉంటారు అలాంటి సందర్భములో మనోధైర్యముతో వచ్చేటువంటి ప్రతి సమస్యని జయిస్తూ విజయాలపైన మన నమ్మకాన్ని దృఢత్వాన్ని చేసుకుంటూ జీవనం సాగించటం అనేటువంటిది చాలా మంచిది ఈ ఆంగ్ల సంవత్సర ప్రారంభములో మనము ఈ సంకల్పాన్ని చేసుకుంటూ ప్రతీ నెల రాశి ఫలాలని మనము వింటూ మనకి కావాల్సినటువంటి సత్ఫలితాలని పొందుతూ గ్రహములు కొంత అటూ ఇటూగా ఉన్నప్పటికీ మన మనోబలం దెబ్బతినకుండా ధైర్యముగా విజయాలని మనమందరము పొందాలని ఆశిస్తున్నారు జనవరి పదకొండు అమావాస్య తరువాత పరిచయము లేనటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి మకర రాశివారు ఏ పరిచయము ఉండదు కానీ మీ గురించి అంతా వారికి తెలుసు అటువంటి వారు మీ జీవితాలలోకి వస్తారు ముఖ్యంగా స్త్రీలు విదేశాలలో ఉన్నటువంటి వారు మోసపోయేటువంటి సందర్భాలు బాగా గోచరిస్తున్నాయి మొదట్లో బాగుందన్నారు కదండి అంతా అద్భుతం అన్నారు ఇవన్నీ ఏమిటి అంటే అద్భుతాల్లో ఒక భాగం అంతా బాగుంటే గ్రహాలు మిగతా గ్రహాలు కూడా ఉంటాయి కదా విదేశాలకు వెళ్ళిన వాళ్ళకు ఒక జాతకం స్వదేశీయులకు ఒక జాతకం ఉంటుంది అంటే తప్పనిసరిగా ఉంటుంది అక్కడ కాలమాన పరిస్థితులు వేరు అక్కడ సంపాదన వేరు అక్కడ మీ కట్టుబొట్టు వేరు అక్కడ మీరు ఉండే పద్ధతులు వేరు అక్కడ మీరు తినేటువంటి తిండ్లు వేరు అక్కడ మీరు పిలిచేటువంటి గాలి వేరు ఇక్కడ మీకు ఉండేటువంటి ధర్మాలు వేరు ఇక్కడ మీరు ఉండేటువంటి విధానాలు వేరు ఇక్కడ మీరు తినేటువంటి తిండి వేరు ఇక్కడ మీ యొక్క ఆలోచన విధానాలు వేరు ఇక్కడ ఉన్నటువంటి బంధుమిత్రులతో మీరు కపటము లేనటువంటి ప్రేమతో ఉంటున్నారు అక్కడికి వెళ్ళాక అన్నీ నాటకాలే జగన్నాటకంలో ప్రధానమైనటువంటి నాటకం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మోసపోతారు మోసపూరితమైనటువంటి వ్యక్తుల పరిచయం అవుతారు ఇట్టే మనకి బాగా తెలుసు అన్న విధంగా ఉంటారు తీరా చూస్తే వారు ఎవరో మనకి తెలియదు అటువంటి వ్యక్తుల చేత ధన నష్టము జరగచ్చు మాట నష్టము జరగచ్చు కొంతమందికైతే మన కుటుంబములో కూడా జరిగేటువంటి విషయాలని చెప్పి భలే మాయి చేస్తూ ఉంటారు కాబట్టి మకర రాశిలో ఉన్నటువంటి వారు అమావాస్య తరువాత మరింత జాగ్రత్తగా ఉండాలి కొంతమందికి ఈ ప్రమాదాలు ఉంటాయి విదేశాలు ఉన్నటువంటి వారికి స్త్రీలకి అత్యుత్సాహము పనికిరాదు ప్రమోషన్ అనేటువంటిది కూడా మంచిదే కానీ ఒత్తిడితో కూడుకున్న ప్రమోషన్ మింగలేము కక్కలేము అంటారు కదా గొంతులో పడింది అటు మింగలేము ఇటు బయటికి రాదు కాబట్టి కొన్ని కొన్ని ప్రమోషన్ని మనము స్వీకరించటం మంచిది సంతతి అభివృద్ధి కూడా కలుగుతుంది వివాహము కానటువంటి వారికి వివాహ శుభ సూచకాలు గోచరిస్తున్నాయి మకర రాశి జాతకులు ఈ యొక్క జనవరి మాసములో నవగ్రహాలని ధ్యానము చేయటము నవగ్రహ స్తోత్రము చేయటము మంచిది ముఖ్యంగా మకర రాశి జాతకులు అన్నదానము చేసినట్లయితే అన్నీ బాగుంటాయి మీకు అన్నదానము చేయండి దేవాలయములో జరిగేటువంటి అన్నదానములో పాల్గొనండి దేవాలయంలో ఎందుకు పాల్గొవటం అంటే ఆ అన్నాన్ని భగవంతుడికి నైవేద్యం పెడతారు అక్కడ ఉన్నటువంటి అర్చక పరివారం తింటారు ముఖ్యంగా దేవాలయానికి వచ్చేటువంటి భక్తులు చాలా ఆనందంగా ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు రోడ్ల మీద జరిగేటువంటి అన్నదానాల్లో వృధా పదార్థాలు ఉంటాయి ఎక్కువ పడేస్తూ ఉంటారు దానికంటే గుడి అనుకోండి ప్రసాదం అనేటువంటి ఒక భావనతో వృధా చేయరు తప్పనిసరిగా ఎంత కావాలో అంత పెట్టుకుని తింటారు అలాగే ఎర్రటి మందార పూలతో దుర్గా అమ్మవారికి లేకపోతే ఏదైనా మీ యొక్క గ్రామ దేవతకి పూజని చేయటం మంచిది గోసేవని చెయ్యండి అన్నదానాన్ని చేయండి అలాగే దుర్గామ్మవారిని ఆరాధన చేయండి మకర రాశివారు విజయాలు మరింత పొందగలుగుతారు చాలా ఆనందంగా ఉంటారు ఓం శ్రీ నమః నమ శ్రీ గోమాత్రే నమ శ్రీ శుభంకరి సేవా సమితి గత ఆరు మాసాలుగా మెదక్ నర్సాపూర్ కౌడిపల్లి గ్రామంలో హైదరాబాద్ బాచుపల్లి దగ్గర నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో వృద్ధ ఘోషాలని నిర్మిస్తోంది ఈ నిర్మాణము ఎనభై శాతం పూర్తయిపోయింది కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి నియమం ప్రకారంగా స్లాబ్ వేయటము రెండు రూమ్స్ కట్టివ్వటము ఆవులకి తొట్లు కట్టివ్వటము నీటి తొట్టెలని కట్టివ్వటము పూర్తయింది ఇక్కడ ఈ యొక్క గోవులను సంరక్షించేటువంటి గోపాలుడికి ఒక వాష్రూము అలాగే గోశాల ప్రవేశం దగ్గర గేట్లు గోశాలలోకి ప్రవేశించే సమయంలో ఒక గేటు కరెంటు పనులు సీసీ కెమెరాలు అలాగే గోశాలకి దక్షిణ భాగంలో ఉన్నటువంటి రిటైనింగ్ వాళ్ళు పైన ఒక ఎనిమిది ఫీట్ల గోడ మరియు గోశాలలో కింద స్లాబ్ కింద ఫ్లోరింగ్ నిర్మాణము పనులు ఉన్నాయి వీటి కోసము మా దగ్గర ధనము అంత లేదు కాబట్టి ఈ పనులని పూర్తి చేయాలి అని మిమ్మల్ని కోరుతున్నాం దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ గోశాల నిర్మాణంలో పాల్గొనండి మీరు వస్తాను అంటే ఈ కింద కనిపించేటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సహకారాన్ని పెద్ద మొత్తంలో అందించి పనిని త్వరగా పూర్తయ్యేటట్టు చూడండి ఎవరైతే కనుక గోశాల నిర్మాణములో సహకారాన్ని అందిస్తారో పదివేల పైచులకు ఇచ్చినటువంటి దాతల పేరుల్ని శిలాపలకంలో వేయబడుతుంది దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి విషయం మీరే అర్థం చేసుకుని మాకు సహకారాన్ని అందించగలరు సర్వే జనా सुखिनो भवन्तु श्री शुभंकरये नमः